కరెంటు షాక్ మీద షాక్, అవునా కాదా? ఎవరైనా ఆనందంగా ఉన్నారా ఇక్కడ ఉండే వాళ్ళల్లో?
ఈ రోజున మీరు పెంచిన విద్యుత్ ఛార్జీలకి మేము ఏం మాట్లాడాలి?
నేను పెంచానా కరెంటు ఛార్జీలు? పెంచాల్సిన అవసరం ఉందా కరెంటు ఛార్జీలు? ఇప్పుడు చెప్తున్నా, నేను వస్తానే కరెంటు ఛార్జీలు పెంచను, పెంచను, పెంచనని చెప్పి మీకు హామీ ఇస్తున్నా. నారా చంద్రబాబు నాయుడు అనే నేను.
ఏపీలో వచ్చే నెల నుంచి విద్యుత్ షాక్ తగలబోతోంది. విద్యుత్ ఛార్జీలు పెరగబోతున్నాయి.
ఏకంగా ఎనిమిది వేల నూట పదమూడు పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయల భారం మోపనున్నారు. గృహ వినియోగదారులు, వ్యవసాయ విద్యుత్ సర్వీసులతో పాటు పరిశ్రమలు, వాణిజ్య దుకాణాలపైన ఛార్జీల భారం పడనుంది.
గతంలో రెండు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయల మేరకు బిల్లులు వచ్చే వారికి సైతం ఇప్పుడు ఏకంగా మూడు వేల రూపాయల వరకు వస్తున్న బిల్లులను చూసి బిత్తరపోతున్నారు.
ఆరు నెలలు తిరక్క తరికే పదహైదు వేల కోట్ల రూపాయలు ప్రజల నెత్తిన కరెంటు బిల్లులు షాకుల రూపంలో వేయగలిగిన పాలకుడు ఎవడైనా ఉన్నాడు అని అంటే అది నిజంగా ఒక చంద్రబాబు నాయుడు మాత్రమే ఇలాంటి దుర్మార్గాలు చేయగలుగుతాడు. మూడో మూడో వ్యక్తి ఎవడు చేయలేని పరిస్థితి.
నిన్నటి వరకు సర్దుబాటు ఛార్జీల పేరిట ప్రజలపై విద్యుత్ భారం మోపారు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ల పేరిట మరో బాదుడుకు సిద్ధమయ్యారు. భూములతో పాటు ఆస్తుల విలువలను పెంచేందుకు సిద్ధమైంది ప్రభుత్వం. భూములతో పాటు పూరిపాకల నుంచి బహుళ అంతస్తుల వరకు అన్నింటి విలువలను పెంచనుంది. దొడ్డిదారిన క్లాసిఫికేషన్లను మార్చేస్తున్న చంద్రబాబు ప్రభుత్వం భూముల విలువలను ఏకంగా యాభై శాతం పెంచనుంది. దీంతో రిజిస్ట్రేషన్ ఛార్జీల భారం మోపాలని నిర్ణయించింది.
కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం తగ్గిస్తాం అన్నారు ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇది పరిస్థితి, నా పరిస్థితి. కరెంటు బిల్లులు కట్టమంటారా, ఇల్లు అమ్ముకొని పోమంటారా? అదేంటంటే మరి ఇంక నేను ఏం చేయను చెప్పు? నలభై ఏళ్ళ నుంచి ఉన్నాం ఈ పేటలో.
అప్పుడేమో కరెంటు ఛార్జీలు మోతే మోత అని చెప్పాడు జగన్ కాలంలో. బాదుడే బాదుడని ఇతను బాది అవతల నూకాడు. దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు ఆరు నెలల్లోనే జనాల పైన భారం మోపినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు వంద రూపాయలు నూట యాభై వచ్చింది, రెండు వందల యాభై వస్తుంది.
నాలుగు వందలు వచ్చేది ఏడు వందల యాభై వస్తుంది, ఏడు వందలు వస్తుంది. పోయిన నెలలే పెరిగింది.
జగన్ టైంలో కరెంటు బిల్లులు నెలకి ఎంత వచ్చేవి, ఏం వచ్చిన తర్వాత ఎంత వస్తున్నాయి?
ఇప్పుడు ఐదు వందలు, మూడు వందల యాభై, ఐదు వందల లోపు వచ్చేది. ఇప్పుడు ఐదు వందలు వచ్చేవాడికి ఎనిమిది వందల యాభై వస్తుంది. నాలుగు వందలు వచ్చేవాడికి ఏడు వందల యాభై, తొమ్మిది వందల దాకా అట్లా వస్తున్నాయి.
ఆ లెవెల్లో బాదుడే బాదుడు. ఈరోజు ప్రజల చేతుల్లో ఉన్న బిల్లులు మీరు చూస్తే నేరుడు నెలకు వచ్చిన బిల్లు ఎంత, డిసెంబర్లో వచ్చిన బిల్లు ఎంత అని చెప్పి తేడా చూస్తే ఆ తేడా ఇట్టే కనిపిస్తూ ఉంది. కనీసం ప్రతి బిల్లులోనూ కూడా విపరీతంగా నంబర్ కనిపిస్తుంది. మరి ఇలాంటి పరిస్థితిలో బిల్లులు చూపించి మహిళలందరూ కూడా బిల్లులు చూపించి బిల్లులు కాలుస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది, నిరసన తెలుపుతూ. ఇలాంటి వారికి తోడుగా ఈసారి కరెంటు బిల్లులకు సంబంధించిన ప్రొటెస్ట్ కార్యక్రమం నియోజకవర్గ స్థాయిలోనే చేసే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టారు.
గృహ వినియోగదారులపై మోపిన పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు ఆరు కోట్లు ఛార్జీల బాదుల్ని వెనక్కి తీసుకోవాలని, ఎన్నికల్లో ఇచ్చినటువంటి విధంగా విద్యుత్ ఛార్జీలు పెంపును నిలిపివేయాలని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి రెండు వందల యూనిట్లు ఫ్రీగా కొనసాగించాలని డిమాండ్ చేస్తూ.
తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని పెంచిన విద్యుత్ ఛార్జీలు ఎస్సీలు ఎల్లగీసే రెండు వందల కరెంటు పథకాన్ని వెంటనే అమలు చేయాలి.
ప్రజలకు అవసరం ఉంది, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, ప్రజల తరపున మనం గొంతు విప్పాల్సిన పరిస్థితిలో ప్రతిపక్షంగా మనం ఉన్నాం అన్నది ప్రతి ఒక్కరం కూడా గుర్తుపెట్టుకోవాలి.